ఒక పెద్ద చెరువులో ఎన్నో కప్పలు ఉండేవి. అవన్నీ ఆడుతూ పాడుతూ చలాకిగా గెంతుతూ ఆనందంగా జీవిస్తున్నాయి. ఆ ముసలిపాము ఆహారం దొరకక శక్తి కోల్పోయి చాలా నీరసంగా ఉంది. ఒకరోజు ఆ పాము ఆలోచించింది, ఇలా ఆకలితో చనిపోవడం కంటే ఏదైనా తెలివి చూపించాలి. అది చెరువు అంచునకు వచ్చి పెద్ద కప్ప దగ్గర ఇలా అంది. రాజా, నాకు ఒక శాపముంది. ఇకపై నేనెవరినీ తినలేను. కాని నేను బ్రతకాలంటే మీరు ప్రతిరోజూ ఒక కప్పను నా నోటిలో వెయ్యాలి. లేకపోతే నేను చస్తాను. ఆ మాట విని కప్పలు భయపడ్డాయి. కాని పెద్ద కప్ప ఆలోచించి, ఈ పాము మనకు హాని చేయదేమో అని నమ్మి అంగీకరించింది. అలా ప్రతిరోజూ ఒక కప్పను తినడానికి పాముకి ఇచ్చారు. మొదట చిన్న కప్పలను, తరువాత పెద్ద కప్పలను కూడా తినసాగింది. కప్పలు తగ్గిపోతున్నాయి అని పెద్ద కప్ప గమనించి పాము దగ్గరికి వచ్చి అడిగింది. పాము, నీవు శాపగ్రస్తుడివి అని చెప్పావు కదా, అయితే ఇప్పటికీ కప్పలను ఎందుకు తింటున్నావు? అప్పుడు పాము నవ్వి అంది. హాహా, మీరు అమాయకులైపోయారు. నేను వృద్ధుడినైనా చురుకుగా ఉన్నాను. మీ అజ్ఞానం వల్ల నాకు విందు దొరుకుతోంది. కప్పలు అప్పటికీ తమ తప్పు తెలుసుకున్నాయి. కాని అప్పటికే ఆలస్యమైంది. పాము దాదాపు అన్నింటినీ తినేసింది. నీతి: తప్పుడు మనిషిని నమ్మితే ప్రమాదం తప్పదు. బుద్ధి, జాగ్రత్త ఎప్పుడూ అవసరం.